నాదెండ్ల మనోహర్ అరెస్టు అప్రజాస్వామికమని బొంతు రాజేశ్వరరావు వ్యాఖ్యానించారు. విశాఖలో టైకూన్ జంక్షన్ మూసివేతకు నిరసిస్తూ శాంతియుతంగా నిరసన తెలపడానికి వెళ్తున్న జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ని విశాఖ నోవాటెల్ దగ్గర పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేశారు. దీంతో నాదెండ్ల అరెస్టును జనసేన పార్టీ నాయకులు బొంతు రాజేశ్వరరావు తీవ్రంగా ఖండించారు.
నీతికి నిజాయితీకి పెట్టింది పేరు. మరి ఇటువంటి పార్టీ పిఎస్సి చైర్మన్ గారు నాదెండ్ల మనోహర్ గారు శాంతియుతంగా టైకోన్ జంక్షన్ మరి ఓపెన్ చేయాలని శాంతియుతంగా చెప్పిన దానికి మరి అరెస్ట్ చేయడం అంటే ఎంత దుర్మార్గం మీరు ఆలోచించండి. ఈ రాష్ట్రంలో అయితే రాక్షస పాలన పరాకాష్ఠకి వెళ్ళిందని చెప్పొచ్చు. ఎవరైనా శాంతియుతంగా ధర్నాలు చేస్తానంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, న్యాయం కావాలని అన్నారంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అంతేందుకు, ఐదు సంవత్సరాలు గడిచింది, వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయలేకపోయారు. కానీ శాంతియుతంగా న్యాయం అడిగిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. మరి అంతెందుకు, ఈ దళితుల మీద అయితే దుర్మార్గమైనటువంటి ఆలోచన దాడి చేస్తున్నారు. ఆరు వేల మంది మీద అక్రమ కేసులు పెట్టారు. మరి సుమారు దగ్గర దగ్గరగా ముప్పై రెండు మంది హత్యలు కావించబడ్డారు. వాళ్ళని ఎవరు అరెస్ట్ చేయలేదు. అంతకంటే ఘోరమైనటువంటిది, దళితుడిని అరెస్ట్ చేసి నేనే చంపానని ఒప్పుకున్న పెద్ద మనిషిని మరి పెద్ద పెద్ద నాయకులు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు వాళ్ళు పక్కన కూర్చుకుని కూర్చోబెట్టుకుని వెళ్తున్నారంటే మరి ఈ రాష్ట్రంలో అన్యాయం ఎంత పరాకాష్ఠకి వెళ్ళిందో మీరంతా ఆలోచించాలి. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న